Hello everyone, welcome back to our channel. ఈ రోజు మనం కార్తీక దీపం సీరియల్ చెప్పుకుందాం. ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుంటుంది. సో వీడియో మధ్య స్కిప్ చేయకుండా చూడండి. ఇకపోతే మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దాసు భోజనం చేసిన తర్వాత వెళ్తానని చెప్తాడు. అప్పుడు శివనారాయణ, రే దాసు, నీకు అమ్మ గుర్తొచ్చినప్పుడల్లా నువ్వు ఇక్కడికి రారా అని చెప్తాడు. ఇక ఆ మాటకి పారిజాతం చాలా సంతోషపడుతుంది. ఇక డ్రైవర్ కూడా ఇక్కడే ఉన్నాడు కదా, నిన్ను డ్రాప్ చేస్తాడు అని దాసుకైతే చెప్తుంది. అప్పుడు కార్తీక్, ఈ ఎక్స్ట్రాలు తగ్గించుకుంటే నీకే మంచిది, లేదంటే నీకు ముందుంది ముసళ్ళ పండుగ, ఎందుకంటే ఏదో ఒకరోజు తాతయ్య నీ కొడుకుతో పాటే నిన్ను బయటికి గెంటేస్తాడు అని పారిజాతం చెవిలో చెప్తాడు. ఇక పారిజాతం అది నిజమేరా అంటుంది. అప్పుడు కార్తీక్ దాసుని డ్రాప్ చేస్తానని చెప్తాడు. కానీ దాసు దారిలో కొంచెం పని ఉంది, అది చూసుకొని వెళ్తాను అని చెప్తాడు. ఇక జ్యోత్స్న నాన్నకి అన్ని విషయాలు గుర్తొచ్చాయి, ఎక్కడ నా విషయం బయట పెడతాడు అనుకుని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక కార్తీక్ కూడా నిన్ను నీ తండ్రి దగ్గరికి చేరుస్తాను అని తన మనసులో కూడా అనుకుంటాడు. ఇక దాసు మీ అందరి మంచితనాన్ని జీవితాంతం గుర్తుపెట్టుకుంటాను అని చెప్పేసి అక్క నుండి వెళ్ళిపోతాడు. ఇక శివనారాయణ దాసు కళ్యాణి విషయంలో తప్పు చేశాడు అనుకున్నా, కానీ వీడులు కూడా మంచివాడు ఉన్నాడు అని అందరికైతే చెప్తాడు. ఇక తను రూమ్లోకి అయితే వెళ్ళిపోతాడు. ఇక పారిజాతం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇదేదో ముందే నువ్వు గుర్తిస్తే బాగుండు, నీ కొడుకు కూతుర్ని నేను అనాథని చేసేదాన్నే కాదు అని తన మనసులో అనుకుంటుంది. ఇక దశరథ కూడా జ్యోత్స్న గురించి దాసుతో మాట్లాడాలి అనుకుంటాడు. ఇక పారిజాతం కూడా అదే అనుకుంటుంది. తర్వాత కార్తిక్ కాసేపు పారిజాతంతో సరదాగా ఆట పట్టిస్తూ ఉంటాడు. ఇక దశరథ దాసునైతే కలుస్తాడు. రే దాసు, నా కూతురు నిన్ను ఎందుకు కొట్టింది, అసలు ఎందుకు కొట్టింది చెప్పరా అంటాడు. కానీ దాసు చెప్పలేకపోతాడు. ఎందుకంటే కార్తీక్ ఇంతకుముందు దశరథ అడిగినప్పుడు జ్యోత్స్న నా కూతురు అని చెప్పకు మామయ్య, అది ఎప్పుడు ఎలా బయట పెట్టాలో నేను చూసుకుంటాను అని తనకైతే చెప్తాడు. ఇక అదే గుర్తు చేసుకుంటాడు. నాకేం గుర్తు లేదన్నయ్య అంటూ అబద్ధమైతే చెప్తాడు. ఇక దశరథ, నువ్వు చెప్పే నిజాలపైనే నేను ఏం చేయాలి అనేది నిర్ణయం తీసుకుంటాను, నా కూతురు నిన్ను కొట్టడానికి కారణమేంటో నాకు తెలియదు, చెప్పు అంటూ పదే పదే అడుగుతాడు దశరథ. కానీ దాసు గుర్తులేదన్నయ్య, దెబ్బ తగిలిన తర్వాత ఏం జరిగిందో గుర్తుంది, కానీ అంతకుముందు ఏం జరిగిందో నాకు అసలు గుర్తులేదు అని చెప్తాడు. ఇక అప్పుడే పారిజాతం అయితే వస్తుంది. తను కూడా అదే అడుగుతుంది. ఇక దాసు నాకేం గుర్తులేదమ్మా అని చెప్తాడు. ఇక పారిజాతం, పోనీ నీకేం గుర్తుందో అదైనా చెప్పరా అంటుంది. అప్పుడు దాసు, ఒక పుట్టుక, ఒక చావు, ఒక బతుకు అని ఇండైరెక్ట్గా చెప్తాడు. ఇక మన చుట్టూ ఉన్న వాళ్ళే నన్ను కొట్టారేమో అని డౌట్ కూడా చెప్తాడు. ఇదంతా జ్యోత్స్న చాటుగా చూస్తూ ఉంటుంది. ఎందుకంటే దాసు తన గురించి నిజం ఎక్కడ చెప్పేస్తాడో అనుకుని చాలా డౌట్ పడుతుంది కాబట్టి. తర్వాత దాసు, అన్నయ్య జ్యోత్స్న నా కూతురు అని నీకు చెప్పలేకపోతున్నాను, సారీ అన్నయ్య అని తన మనసులో అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత దశరథ, రే దాసు, నీకంతా గుర్తొచ్చిందని నాకు తెలుసు, కానీ నువ్వు నాకు చెప్పలేకపోతున్నావని అర్థమైంది, నువ్వు నాకు చెప్పకపోయినా సరే నేనే ఎలాగైనా తెలుసుకుంటాను అని తన మనసులో అనుకుంటాడు. ఇక జ్యోత్స్న ఇదంతా చూస్తూ ఉంది కాబట్టి ఇక నాన్న డాడీతో నిజం చెప్పలేదు అనుకుంటా, ఆయన ఇలా ఎంతకాలం దాచాలి, అందుకే ఏదో ఒకటి చేయాలి అనుకుంటుంది. ఇక వెంటనే దాసుని వెంబడిస్తుంది. ఇక దాసు వెళ్తుంటే దారికి అడ్డుగా నిలబడుతుంది. అప్పుడు దాసు, ఏంటమ్మా ఇలా వచ్చావు, నాన్న నన్ను డ్రాప్ చేయమని చెప్పాడా, వద్దమ్మా నేనే నడుచుకుంటూ వెళ్తాను అని చెప్తాడు. ఇక జ్యోత్స్న, ఇలా ఎంతకాలం నటిస్తావు నాన్న, నీకు గతం గుర్తొచ్చిందని నాకు బాగా తెలుసు, అయినా నా కోరిక ఎలాంటిది అంటే జాలి దయ తెలియని యుద్ధం లాంటిది. యుద్ధానికి గెలుపు ఒక్కటే కావాలి, పోయిన ప్రాణాలు ఎన్ని అనేది గెలిచిన తర్వాతే లెక్క పెట్టుకోవాలి అంటూ బెదిరిస్తుంది. ఇక దాసు, నువ్వు ఈ యుద్ధాన్ని ఆపవు అని నాకు తెలుసు, ఆయన ఆపడం నాకు కష్టమైన పనేం కాదు అని చెప్తాడు దాసు. నేను నీ కూతుర్ని అని మా డాడీతో నువ్వు నిజం చెప్పే ప్రయత్నం చేస్తున్నావు కదా అంటుంది జ్యోత్స్న. అప్పుడు దాసు, నేను నిజంగా నిజం చెప్పే ప్రయత్నం చేస్తే నువ్వు నన్ను ఆపలేవు అంటాడు. ఇక జ్యోత్స్న, నిజమేనన్నా, నేను నిన్ను ఆపలేను, కానీ నా చావు మాత్రం నిన్ను ఆపుతుంది కదా అంటూ బెదిరిస్తుంది. నేను సుమిత్ర దశరథల కూతురుగానే బ్రతకాలి, శివనారాయణ సంపాదించిన ప్రతి రూపాయికి నేనే వారసురాలని కావాలి. ఇది నీ తల్లి రాసిన నా నుదుటి రాత, దీన్ని నువ్వు చెరపాలని చూసావో ఇక నువ్వు నా చావును చూసావు. అయినా నువ్వు కూతుర్ని చంపుకుంటావో లేక నిజాన్ని చంపుకుంటావో నీ ఇష్టం అంటూ దాసుని బెదిరిస్తుంది జ్యోత్స్న. అప్పుడు దాసు, నువ్వు చెడ్డ కూతురువే అని నాకు తెలుసు, కానీ నేను మాత్రం చెడ్డ తండ్రిని కాదమ్మా. నేను నా కూతురు బతుకు బాగు చేయాలి అనుకున్నాను, కానీ నువ్వు నాకు బతికే లేకుండా చేయాలి అనుకున్నావు. అయినా పిల్లలు వాళ్ళ కోరికలు నెరవేర్చుకోవడానికి కన్న వాళ్ళని చంపేయడం క్షమించేంత చిన్న తప్పు కాదమ్మా. అయినా కూడా నేను నిన్ను క్షమించాను. నువ్వు చేసిన తప్పులు బయటపడకుండా ఉండడానికి ఒక విధవతో ఎంగేజ్మెంట్ కూడా రెడీ అయ్యావు. అయినా నువ్వేమైపోతే నాకేంటి అని అనుకున్నానా? లేదు కదా, వచ్చి ఎంగేజ్మెంట్ ఆపాను కదా అని చెప్తాడు దాసు. అప్పుడు జ్యోత్స్న, నీ కన్న కూతురి జీవితం ఏమైపోతుందో అని ఎంగేజ్మెంట్ ఆపావు కదా, మరి నేను నీ కూతుర్ని అని చెప్తే నా పరిస్థితి ఏంటి నానా అంటుంది జ్యోత్స్న. అప్పుడు దాసు, నిన్ను చూసుకోవడానికి నేనున్నాను కదమ్మా అంటాడు. ఇక జ్యోత్స్న, నేను పుట్టినప్పుడు మీ అమ్మ నన్ను మార్చిన విషయం నీకు ముందే తెలుసు కదా, మరెందుకు ఇంట్లో చెప్పలేదు? ఆ రోజు నువ్వు పారిజాతం నీ కూతుర్ని బస్టాండ్లో వదిలేసింది అని ఇంట్లో వాళ్ళకి చెప్తే బాగుండు కదా, ఎందుకు చెప్పలేదు? ఎందుకంటే నీ కూతుర్ని నీకంటే గొప్ప స్థాయిలో ఉండడం చూసి ఆ రోజు నీకు బాగా నచ్చింది, అందుకే నువ్వు నిజం చెప్పలేకపోయావు. సరే, బస్టాండ్లో పారేసిన దీపని ఎవరో తీసుకుపోతుంటే ఆ రోజే నువ్వు ఆపుండొచ్చు కదా, కానీ నువ్వు ఆపలేదు. మరి అప్పుడు నిజం చెప్పలేని నీకు ఇప్పుడు నిజం చెప్పే హక్కు లేదు నాన్న అంటుంది జ్యోత్స్న. ఇక దాసు గతాన్ని గుర్తు చేసుకుంటాడు. నిజమేనమ్మా, కానీ ఎప్పటి కారణాలు అప్పుడే ఉంటాయి కదా, ఆ రోజు నేను నిజం చెప్తే మా అమ్మకి ప్రమాదం, అందుకే చెప్పలేకపోయాను అంటాడు దాసు. ఇక జ్యోత్స్న, మరి ఈ రోజు నిజం చెప్తే నాకు ప్రమాదం, అందుకే చెప్పకుండా ఉండిపోనన్నా అంటూ దండం పెడుతుంది జ్యోత్స్న. ఇక దాసు, సరేనమ్మా చెప్పను, కానీ నువ్వు తప్పు చేయనంత వరకే అలా ఉంటాను, కానీ ఎప్పటికైనా దీపే ఆ ఇంటి వారసురాలు. ఎందుకంటే ఇది నా మాట కాదు, ఆ దేవుడి మాట. పురిట్లోనే దూరమైన బిడ్డ మళ్ళీ తన పుట్టింటికి ఎలా వెతుకుంటూ వచ్చింది? ఒకవేళ వచ్చిందంటే ఆ బిడ్డకి రాసిపెట్టి ఉందమ్మా, శివనారాయణ గారి ఇంటి వారసురాలుగా బ్రతకాలని ఆ బిడ్డ నుదుటి మీద రాసిపెట్టింది. దీపే అసలైన ఆ ఇంటి వారసురాలు. ఇక ఈ నిజం ఎప్పుడు ఎలా బయటపడుతుందో నాకు కూడా తెలియదు. నా అంతట నేను మాత్రం చెప్పను, కానీ నువ్వు తప్పు చేస్తే చెప్పకుండా ఉండలేను. దీప క్షేమంగా ఉన్నంత వరకే నేను మౌనంగా ఉంటాను. ఒకవేళ దీపకి ఏదైనా ప్రమాదం తలపెట్టావో ఇక నేను నోరు విప్పాల్సి వస్తుంది. నేను నీకు ఎప్పుడో మాట ఇచ్చాను, అయినా ఇచ్చిన మాట మీద నిలబడాలా వద్దా అనేది నీ మీదే ఆధారపడి ఉంది, గుర్తుపెట్టుకో అంటూ జ్యోత్స్నకి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు దాసు. ఇక తర్వాత శివనారాయణ తన భార్య ఫోటో చూస్తూ తన చేతిలో తాళి పట్టుకొని బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడు దీప కాఫీ తీసుకొస్తుంది. ఇక తాతయ్యని అలా చూసి చాలా ఫీల్ అయిపోతుంది దీప.
జరిగేది మంచి అయినప్పుడు ఇలా బాధపడడం దేనికి అయ్యగారు అంటుంది దీప. అప్పుడే జ్యోత్స్న వచ్చి తాతయ్య రూమ్కి ఎందుకు వచ్చావు అంటుంది. అప్పుడు తాతయ్య నా పర్మిషన్ తీసుకుని వచ్చిందిలే, ఎలాగో దీపకి ఏదో చెప్పాలనిపించింది చెప్పింది, నేను ఇప్పుడు దీప మాటకి సమాధానం చెప్పాలి అంటాడు తాతయ్య. అప్పుడు జ్యోత్స్న దీప అడిగిన దానికి ఏం చెప్తారు అంటుంది. అప్పుడు తాతయ్య తన చేతిలో ఉన్న తాళిని చూపిస్తాడు. ఈ తాళి మీ నానమ్మది, మీ నానమ్మ చనిపోయినాటికి మీ నాన్న మీ మేనత్త పసిపిల్లలు, పిల్లల్ని తల్లిలా చూసుకునే మనిషి కావాలి, అందుకే నేను రెండో పెళ్లి చేసుకున్నాను. కానీ నా భార్యని నేను ఎప్పుడు కూడా మర్చిపోలేదు. తన మెడలో నేను కట్టిన ఈ మంగళసూత్రాన్ని తనకి గుర్తుగా దాచుకున్నాను. ఇది తన ఐదో తనమే కాదు, తన ఆశీర్వాదం కూడా. అందుకే నా భార్యకి గుర్తుగా ఇది నా మనవరాలకి ఇవ్వాలి అనుకున్నాను. ఎలాగో నిశ్చితార్థం జరుగుతుంది కదా, ఆ తర్వాత జరగబోయే పెళ్లిలో కాబోయే వరుడి చేత నా మనవరాలి మెల్లో ఈ తాళి కట్టించాలనుకున్నాను. అదే నా కోరిక. ఇలా చేస్తేనైనా నా భార్య ఆత్మ శాంతి ఇస్తుందని నాకు నమ్మకం అని చాలా బాధపడతాడు శివనారాయణ. ఇక జ్యోత్స్న, నీ కోరిక ఈ జన్మలో తీరదు తాతయ్య, ఎందుకంటే దీపే నీ అసలైన మనవరాలు, నీ ముందే ఉంది. కానీ తనకి ఎప్పుడో పెళ్ళైపోయింది కదా, అందుకే ఈ తారైనా ఈ ఆస్తి అయినా ఈ వారసత్వం అయినా అంతా నాదే అని తన మనసులో అనుకుంటుంది. ఇక దీప కూడా నీ కోరిక నేను తీర్చలేను తాతయ్య, నా తల్లి జ్యోత్స్నని పెంచింది కాబట్టి జ్యోత్స్న నాకు చెల్లెలాంటిదే, జ్యోత్స్న మెల్లో ఈ తాళి పడినా కూడా నేను సంతోషిస్తాను అని తన మనసులో అనుకుంటుంది. తర్వాత తాతయ్య నా కోరికలు నమ్మకాలు నిజమయ్యే రోజు ఇంకెంత కాలమో అని బాధపడతాడు. ఇక జ్యోత్స్న బాధపడకు తాతయ్య, ఈ తాళి ఎప్పటికైనా నాదే అంటుంది. అప్పుడు దీప ఈ పెళ్లి ఆగిపోయిందని బాధపడకండి, ఇంతకంటే గొప్ప సంబంధం అమ్మాయి గారి కోసం వస్తుందిలే, అప్పుడు మీరు కోరుకున్నట్టే మీ మనవరాలి మెల్లో ఈ తాళి పడుతుంది అంటూ ధైర్యమైతే చెప్తుంది. అప్పుడు తాతయ్య కొన్ని మనం అనుకున్నట్టు జరగకపోతే, ఒకవేళ జరిగే టైంకి మనం ఉండకపోతే అని చాలా ఫీల్ అయిపోతాడు శివనారాయణ. అప్పుడు దీప మీకేం కాదు పెద్దయ్య గారు, మీరు నిండు నూరేళ్ళు సంతోషంగా ఉంటారు, అంతేకాదు మీరు మీ మునిమనలతో చాలా సంతోషంగా ఆడుకుంటారు అని తాతయ్యకి ధైర్యం అయితే చెప్తుంది. ఇక అప్పుడు కార్తిక్ దశరథ వస్తారు. అప్పుడు దశరథ్ నిజమేనా దీప చెప్పే ప్రతి మాట నిజమవుతుంది అని ధైర్యం అయితే చెప్తాడు. ఏదేమైనా జ్యోత్స్నకి ఈరోజు దాసు గట్టిగానే వార్నింగ్ ఇచ్చాడు. నిజం తెలిసిపోయింది కాబట్టి జ్యోత్స్న కూడా చాలా భయపడిపోతుంది. ఏదేమైనా ఈ వీడియో నాకు చాలా నచ్చిందండి. మరి మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. Thanks for watching.